ఇంకా అత్యంత నీచమైన దరిద్రపేద ఎవడన్నా ఉన్నాడంటే ఈ భూమండలం మీద, సరే భూమండలం మీద అంటే చాలామంది ఉంటారులే కానీ మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే కనుక ఒకే ఒక పనికి మాలిన పోరంబోకు లుచ్చ ఏదో ఒకడు ఉంటాడు, ఆడి పేరే kodali nani. ఈ పోరంబోకు ఎదవ గత 4 సార్లు ఎమ్మెల్యే కింద గెలిచి గుడివాడ ప్రజలకు ఏం పీక్ కట్టలు కట్టి చచ్చేవరా పోరంబోకు ఎదవ అని చెప్పి మనం అడిగామనుకోండి, ఆయన మనకు సమాధానం చెప్పలేడు. ఆడు ఏదన్నా మనం తిరిగి ఆయన ప్రశ్నిస్తే నీ అమ్మ మొగుడు అన్నాడా, లేదంటే నా అమ్మ మొగుడు అన్నాడా, మరి అదేం సంస్కారమో, లేదంటే ఆడ అమ్మ బాబు ఆడికి అదే సంస్కారం నేర్పించారో తెలియదు, లేదంటే ఆడి ఇంట్లో ఆడి కూతురుతోటి ఆడి పిల్లలతోటి అలాగే మాట్లాడతాడో కూడా తెలియదు వీడికి. మాట్లాడితే ఆడేదో అంటాడు, ఈడేదో అంటాడు, ఎందుకు ఈడంత ఎదవ అనేది ఈడికి తెలియదు. ఒరే నువ్వు మనిషి అయితే నిజంగా మనిషికే పుట్టుంటే ఇంతమంది ఇన్ని రకాలుగా ఇన్ని బూతులు తిడుతున్నారు కదా, ఎప్పుడూ ఊరేసుకుని సర్దూరా నువ్వు అయితేనే. మనిషి జన్మ ఎత్తలేదు కాబట్టి ఇంక నువ్వు అలా బతుకుతున్నావు. కానీ కనీసం మనం మాట్లాడేటప్పుడు సిగ్గు అనేది ఉండాలి కదా నీ బతుక్కి, కొద్దిగా కాకపోయినా కొద్దిగానే. కానీ మంత్రి పదవి ఉన్నంతసేపు కూడా గజ్జి కుక్కలా మురిగేవరా. పోయిన తర్వాత కొన్ని రోజులు ఎక్కడ మూలన దాముకున్నావు, ఇది ఏదో చేస్తారులే మొత్తానికి మనం బయటకు వస్తానని చెప్పేసాను. మళ్ళీ ఇప్పుడు ఎలాగా ప్లేనరీ మీటింగు అందరూ వాగుతున్నారు, నేను కూడా మొరగకపోతే బాగోదు, నీకు ఎలాగ 4 బిస్కెట్లు పడి ఉంటాయి, ఇంక నీకు ఆ కుక్క బుద్ధి పోనించుకోలేదు కాబట్టి నువ్వు అలా మురుగుతున్నావు. ఎవరిని పాతేస్తావు నువ్వు, నీ బతికెంత నువ్వెంత పాతేస్తారా మీరు జనాల్ని? రేపు పొద్దున్న అధికారం కోల్పోయిన తర్వాత ఎవడెవరిని పాతేస్తారో, నువ్వు ఎక్కడ తిరుగుతావు, నువ్వు ఎలా తిరుగుతావు అనేది తర్వాత సంగతి, దేవుడికి అడగాలి అదంతా కూడా. ఇంక ఈ అతి మాటలు తగ్గించి ఇంకా ఈ ముద్ర మాటలు మానేసి కొద్దిగా నీ బతుకెట్టుకొని ఆ గుడివాడ ప్రజలకు ఏదైనా మంచి చేసే ప్రయత్నం అయితే చేయి తప్పితే, ఏదో మూతి దగ్గర మైక్ ఉంది కదా, మైక్ వెనకాతల జనాలు ఉన్నారు కదా అని చూసి పూనకాలు వస్తుంది ఊగిపోయావు అనుకో, రేపు పొద్దున్న పరిణామాలన్నీ తీవ్రంగా ఉంటారని ఆయన నీ మంచి గురించి చెప్తున్నావు, అర్థం చేసుకో.